రాయదుర్గం నియోజకవర్గంలో గాలివాన మరోసారి బీభత్సం సృష్టించింది. గురువారం రాత్రి కురిసిన వడగళ్ల వర్షానికి వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగిన విషయం తెలిసిందే. తాజాగా శుక్రవారం రాత్రి కూడా మరోసారి గాలివాన బీభత్సం సృష్టించింది. రాయదుర్గం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో రెండు చెట్లు విరిగిపడ్డాయి. రాత్రిపూట కావడంతో ప్రమాదం తప్పింది. కొంతానపల్లి వద్ద కనేకల్ రోడ్డులో చెట్టు విరిగి రోడ్డుపై పడింది. ఆ సమయంలో వాహనాలు అటుగా రాకపోవడంతో ప్రమాదం జరగలేదు. పట్టణంలోని పలు ప్రాంతాల్లో హోర్డింగ్లు, ఫ్లెక్సీలు విరిగిపడ్డాయి. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపోయాయి. వైర్లు తెగిపడడంతో రాత్రి 3 గంటల పాటు పట్టణంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. డీరెహాల్ మండలంలోని సంజీవరాయనకోటలో నివాస గృహం వద్ద పిడుగుపడి కొబ్బరి చెట్టు కాలి బూడిదైంది. రాయదుర్గం, కనేకల్, బొమ్మనహాల్ మండలాల్లో వేలాది ఎకరాల్లో మొక్కజొన్న, మామిడి, వరి, పత్తి తదితర పంటలకు భారీ నష్టం వాటిల్లింది.
ఏమే ఫోటో కాదు, దీనికి పెడదామని ఇప్పుడే అట్లే మాన అట్లా మండుతా చూడే.
వర్షం వచ్చి అనరాలు పడి చెట్లన్నీ మొత్తం సేమ్ గొర్రెలు మేసినట్లే. చూడండి, రైతన్న కష్టం ఎట్లా ఉంటుందో చూడండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.